స్త్రీలు పురుషులు ఏడుస్తూ ఉన్నారు. ఇక చాలు యుద్ధం ఆపండి అయ్యా, ఇక చాలు యుద్ధం ఆపండి. మొర పెడుతున్నారు, బాధ పెడుతున్నారు. కానీ గాజా వాళ్ళు ఆపడట్లేదు, ఇస్రాయేల్ ఆపట్లేదు. మధ్యలో హమాస్ అనే ఒక తీవ్రవాద సంస్థ చేస్తున్న పరిస్థితి వలన ఇవన్నీ ప్రమాదాలు చుట్టుముట్టుకుంటూ వచ్చాయి. ఈ యొక్క వేదనకరమైన పరిస్థితులకు వెళ్తా ఉన్నారు. బైబిల్లో మనిషిని యొక్క ఆశను బట్టి యుద్ధములు కలుగుతాయి. మీ భోగేచ్ఛములను బట్టే కదా, మీ యొక్క భోగేచ్ఛలను బట్టే కదా యుద్ధము కలిగేదని బైబిల్ సెలవిస్తా ఉంది. ఎస్, భోగేచ్ఛలను బట్టే యుద్ధాలు కలుగుతా ఉన్నాయి. టెర్రరిస్ట్ యొక్క మూక బాధ పెట్టి ఇబ్బంది పెట్టి ఇస్రాయల్ దేశం మీద అటాక్ చేశారు. ఆ అటాక్ ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం ఆగే పరిస్థితి లేదు. అది అప్పటికిప్పటికి వేస్తా ఉంది. వాళ్ళు వేస్తా ఉన్నారు, టర్కీ వాళ్ళు వస్తున్నారు, సిరియా వస్తులు వస్తున్నారు. కానీ అల్లాడిపోతున్న ప్రజలు ఆకలితో అల్లాడిపోయే పరిస్థితి, ఎంతో వేదనకరమైన పరిస్థితులకు వెళ్తా ఉన్నారు. బైబిల్లో చెప్పడం జరిగిందండి, ప్రకటన గ్రంథములో వీటన్నిటి గురించి ప్రత్యేకంగా మీరు వినండి. వర్తమానాలు ప్రత్యేకంగా రెండవ రాకడ గురించిన వర్తమానాలు ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాను. ఏది ఎప్పుడు జరుగుతుందో, ఎలా జరుగుతుందో విషయాలు. కరువుతో అల్లాడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఒక గాజానే కాదు, ఒక ఇస్రాయల్ దేశమే కాదు, అనేక దేశాలు అలా వెళ్ళిపోతున్నాయి. కారణం కొంతమంది చేసే పరిస్థితి వలన. వీటి కోసం భారంతో ప్రార్థన చేద్దాం మనం. ఒక్క పూటకు వచ్చి ఒక్క మెతుకు అన్నం లేక, పాలు, బ్రెడ్లు, గుడ్లు దొరకకుండా ఇబ్బంది పడుతున్నారు. ఎన్నో రేట్లు. అరే కొనడానికన్నా ఉందంటే లేదండి. ప్రపంచమంతటా సమాధానం లేకుండా ఉండుట కొరకై ప్రణాళికలు చేయడానికి సైతాను చేస్తున్న ఎత్తుగడ. కానీ దేవుడు అప్పటికప్పుడు ఎవరో ఒక వ్యక్తిని తీసుకొచ్చి మరలా సమాధానం సంధి చేస్తా ఉన్నాడు. ట్రంప్ గారు ఉన్నారు, ఇస్రాయల్ దేశంకి ఎన్నోసార్లు చెప్పాడు, వద్దు ఆపేయండి, ఆపేశారు. మరలా గాజా అటాక్ చేయగానే వీళ్ళు అటాక్ చేస్తా ఉన్నారు. పాకిస్తాన్ ఇండియాకు యుద్ధం వచ్చింది, బాధపడ్డారు. ఆ పాకిస్తాన్లో ఉన్న వారు ఇబ్బంది పడ్డారు, ఇండియాలో ఉన్న మన ప్రజలు ఇబ్బంది పడుతూ వచ్చారు. ఎంతో వేదనకరమైన పరిస్థితి ఏర్పడింది. కానీ ఏం చేయలేని స్థితి, ఆకలితో అలమటించే పరిస్థితి కనబడతా ఉన్నాయి. ఈ అంత్య దినాల్లో, ఈ చివరి రోజులలో నీవు నేను ప్రభు ఎదుట ప్రార్థన చేసే వ్యక్తులుగా భారంతో ఉందా? వారి కోసం మనం డైరెక్ట్గా వెళ్ళి ఇయ్యలేం, ఏమి చేయలేం. ప్రభు ఎదుట కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు కార్యం జరిగించగలడు కదా, దేవుడు కృప చూపించగలడు కదా. ఆకలముతో అలమటించిపోయి చచ్చిపోదామనుకున్న సారెపతు విధవరాలను దేవుడు ఎలా పోషించాడు?
సారెపతు విధవరాలు ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తే. సారెపతు విధవరాలు ఆ ఇస్రాయేల్, గాజా, పాలస్తీనా, సిరియా ఆ ప్రాంతంలో ఉన్న వ్యక్తి. దేవుడు మాట్లాడాడు. ఆమె ఆహారము కొరతతో బాధపడుతూ, ఆకలితో అల్లాడిపోతూ, కరువుతో నింపబడిన ఆమెకు దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. ఒక అద్భుతమైన విషయమే కదా. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆలోచించండి. రాబోయే దినాల్లో ఈ మార్కాపురం పట్టణంలో మేము ఒక మహత్తరమైన కార్యం చేయబోతూ ఉన్నాం. ఆకలితో ఉన్నవారికి దేవుడు మాకిచ్చిన ఈవులను బట్టి, మాకిచ్చిన కృపను బట్టి, మాకిచ్చిన సహాయమును బట్టి మేము ఒక అద్భుతమైన కార్యాన్ని చేయ చేయాలని భావిస్తా ఉన్నాం ఈ బైబిల్ పవర్ మినిస్ట్రీ ద్వారా. ఎంతో వేదనతో ఉంది, ఖచ్చితంగా చేస్తాం. దేవుడు ఆ సమకూర్పును చేయనట్టు ప్రార్థన చేయండి. ఎవరు అవసరంతో ఉన్నారో వారికి కార్యం జరిగించి వారికి ఆకలి తీర్చుటకు మా యొక్క దేవునిగా నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఇవన్నీ చేస్తా ఉన్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇక ముందు కూడా చేస్తాం. గాజా గురించి ప్రత్యేక ప్రార్థన చేయండి. కన్నీటితో వేదనతో తరలిపోతున్నారండి. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు పాపం, ఏ ప్రాంతాలకి వెళ్ళాలో తెలియదు. అమ్మా ఆకలి అవుతుందమ్మా, పాలివ్వవా అంటే, పాలా నేను ఏమి తిన్నానంటే పాలు ఇవ్వమంటా, పాలు లేదు ఆయన చిన్న పాప అడుగుతూ ఉంటే హృదయంలో వేదన వస్తా ఉంది. నేను ఒకటే మాట చెప్తానండి, ముస్లిం మతమా, క్రైస్తవ మతమా, హిందూ మతమా, సిక్కు మతమా, జైన మతము, బౌద్ధమా, కన్ఫ్యూషియస్సా, నాస్తికత్వమా? ఎవరైనా మనుషులే కదా. అందుకే యేసు ప్రభువు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నిన్ను వలే నీ పొరుగు వారి, నిన్ను వలె నీ క్రైస్తవుని ప్రేమించు, నిన్ను వలె నీ హిందువుని ప్రేమించు, నిన్ను వలె నీ ముస్లింని ముస్లింని ప్రేమించు, నిన్ను వలె నీ సిక్కుని యుద్ధ యూదుని ప్రేమించని చెప్పలా ఆయన. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. వాహ్, what a wonderful statement. Jesus Christ వారు యుద్ధాలకు ఇష్టంలా, ఆయన యుద్ధం చేయడానికి భూమి మీదకి రాలా. చాలా మంది అంటారు Jesus Christ వారు రెండు మేకులు కొడితే, చెక్కలకు కొడితే పీక్కోలేకపోయాడని. ఆయన సమస్తము ఆయనది. అద్భుతాలు ఆశ్చర్యాలు చేసి చనిపోయిన గుడ్డోళ్ళని, కన్ కళ్ళు లేని వారిని అందరిని లేపుతూ సహాయం చేస్తూ వారిని ఆదరిస్తూ వచ్చాడు. అలాంటి దేవుడికి చేత కాదా, సాధ్యం కాదా? ఆయన చేయగలడు. బట్ ఆయన మరణం ద్వారా ప్రజలకు రక్షణ రావాలి, అది ఆయన ఉద్దేశం. అంతే తప్ప ఇక ఏ కార్యము లేదు. ఆయన సర్వ సర్వభౌమాత్వం కలిగిన వాడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వయుగాల్లో రాజుగా ఉన్నవాడు ఆయన. అంతే. ఆయన ఆరాధించడానికి దేవుడు కృప చూపించే కొరకు ఆయన మరల తిరిగి లేస్తూ వచ్చాడు. ఆకలి ఆయనకి ఇష్టం లేదు. ఎవరైనా ఆకలి తలబట్టించిపోతుంటే ఇస్తాడండి.
ఇస్తాడు ఆయన, సహాయం చేస్తాడు. ఈరోజు గాజాలో కానీ ఇస్రాయల్ దేశంలో కానీ బాధపడుతూ నియంత్రణ చేసే పనుల వలన ఆకలి తలమడిచిపోతున్నారే. ప్రార్థన చేద్దాం. అది పాకిస్తాన్లో ఉన్న వాళ్ళైనా అమెరికాలో ఎవరైనా కానీ నిన్ను వలని పొరుగువారిని ప్రేమించు. కొంతమంది చేసే పనుల వలన ఈ పరిస్థితులు జరుగుతున్నాయి, ఆకలితో అల్లాడిపోతున్నారు. భారంతో వారి కొరకు ప్రార్థన చేద్దాం. దేవుని రాకడలో జరగబోయే స్థితులు కనబడతా ఉన్నాయి. దినాలు కొద్దిగా ఉన్నాయి, కొద్దిగా ఉన్నాయి, కొద్దిగా ఉన్నాయి. జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధంగా గడుపుదాం. నీకున్నది ఇతరులకు సహాయం చేస్తూ ఉండు, వారికి మేలు చేస్తూ ఉండు. దేవుడే కార్యం. మోసం చేయొద్దు. మోసము చేస్తే నువ్వు నువ్వు గనక మోసము చేస్తే నువ్వు పదంతల మోసాన్ని చవిచూస్తావు. ఖచ్చితమది. నువ్వు గనక మోసం చేస్తే నీ కుటుంబంలో నీవు నీ యొక్క పరిస్థితులన్నీ మారిపోతాయి. మోసం చేసి సంపాదించాను కదా అనుకుంటావేమో, ఒక్క పూటకు నిలబడదు. ఏదో ఒక సందర్భం, ఏదో ఒక యాక్సిడెంటా, లేకపోతే అనారోగ్యమా, పిల్లల బాలే, ఏదో జరుగుతుంది. వేల రూపాయలు తగలబెట్టాలి వాటికి, వ్యర్థమే. నీతిగా నిజాయితీగా బ్రతుకు, ఇతరులకు సహాయం చేసే జ్ఞానం కలిగి ఉండు. ఆ ప్రాంతంలో ఆకలి తల్లాడిపోతున్న గాజా ప్రాంత ప్రజలకు ప్రార్థన చేద్దాం. నియంతలైన వ్యక్తులు మాకు రాజ్యాన్ని కావాలని పరిపాలించే ప్లాన్ చేసేవారు, వారి గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను, అల్లాడిపోతా ఉన్నారు గాజా ప్రాంతాలు. దేవా, ఎన్నో వందల మంది చనిపోయినారు, చిన్న పిల్లలు. గాజాలో దాదాపు ఇరవై ఆరు వేల మంది చనిపోయినారని మేము వింటా ఉన్నాం. ప్లీజ్ ప్రభా, ప్లీజ్ ప్రభా, సహాయం చేయండి, వారి మనసులో మార్చండి, ఇరు దేశాలకు సమాధానం దయచేయమని Jesus Christ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. రేపు దినాన మార్కాపులో జరుగుతున్న ఆదివారం జరుగుతున్న పరిచర్య కొరకు ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రండి, ఒక అద్భుతమైన వర్తమానాలు విని మీరు ఆత్మీయంగా బలపడి వెళ్ళవలసిందిగా మనం చేస్తా ఉన్నాం.